ప్రచారంలో దూసుకుపోతున్నారు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి. కొండా విశ్వేశ్వరరెడ్డి ఏడు వందల గ్రామాలు తిరిగానని ఛాలెంజ్ చేశారన్న రంజిత్ రెడ్డి ప్రజలకు ఏం చేశారో చెప్పాలన్నారు. షేక్ హ్యాండ్ ఇచ్చి శానిటైజర్తో చేతులు కడుక్కునే వ్యక్తి ప్రజా నాయకుడా అంటూ ప్రశ్నించారు రంజిత్ రెడ్డి. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రవణ్ అందిస్తారు.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో అన్ని పార్టీలు హోరాహోరీగా ముందడుగు వేస్తున్నాయి. అయితే ఇక్కడ ఛాలెంజ్ల పర్వం కూడా పార్టీల మధ్య నడుస్తుంది. ప్రస్తుతం మనము చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి గారు ఉన్నారు.
కొండా విశ్వేశ్వరరెడ్డి ఏం చేస్తున్నాడు, ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు తెలుస్తుందో తెలుస్తలేదు. ఆడరాక గజ్జల గజ్జల అడ్డ అడ్డమన్నట్టు, ఊరికే పాడిందే పాడుతున్నట్టు. ఏదన్నా ఒక మంచి ఆరోపణ చేస్తే పస ఉంటుంది ఎలక్షన్లో. నేను నేను చేసే ఆరోపణల మీద ఒక్కదానికి రియాక్ట్ కమ్మను. ఊరు ఊరు తిరిగినా గ్రామ గ్రామం అంటే ప్రతి ఊరు తిరగమని. ఇంకా ఇప్పుడు కొత్త ఊర్లు తిరుగుతుండు. ప్రతి ఊరికి పోతే ప్రతి గ్రామ పంచాయతీలకు పోమను. అక్కడ నేను పెట్టిన టీవీ ఉంటుంది, నేను తిరిగిన ఆయన తిరిగిండో తెలుస్తుంది.
ఈ ఎన్నికలప్పుడు ఆరోపణలు ప్రత్యారోపణలు సహజం, కానీ మీ మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని మీరు ఎదుర్కోవాలంటే మీరు మీరు దీనికి చెప్పే సమాధానం ఏంటి?
ఏం ఆరోపణలు? ఆరోపణలు చేయడం ఈజీ. ఎవరైనా ఇప్పుడు నేను పక్కకు సాజిద్ భాయ్ ఉన్నాడు, అక్కడ ఇమ్రాన్, వీళ్ళ మీద ఏదో భూ కబ్జా చేసినావు, ఇప్పుడు వీళ్ళ ఇంటికి వచ్చి ఇల్లు కబ్జా చేసినట్టు అయిపోతుందా? ఏదైనా రుజువు చూపెట్టాలి కదా.
బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను క్యాన్సిల్ చేస్తుంది అనే ప్రెస్ మీట్లో మాట్లాడారు. దానికి బీజేపీ కూడా కౌంటర్ ఇస్తుంది. అసలు రేవంత్ రెడ్డికి తెలంగాణలో క్రెడిబిలిటీ లేదని ఈటెల రాజేందర్ టీవీ నైన్తో మాట్లాడుతూ చెప్పారు. సో ఈ ఈ ఈ ఈ స్టాండ్లో మీరేం మాట్లాడతారు?
మీకు నాలుగు వందలు వస్తే మేము రాజ్యాంగం తిరిగి రాస్తాం, రిజర్వేషన్లు ఎత్తేస్తాం, ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ ఇవన్నీ వీటన్నిటి గురించి మాట్లాడే బీజేపీ వాళ్ళు ఏం చేయబోతున్నారు? నాలుగు వందలు వస్తే ఏం చేస్తాం, రెండు వందలు వస్తే ఏం చేస్తాం, నూట యాభై వస్తే ఏం చేస్తాం చెప్పమనండి క్లారిటీ తోటి. రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, యాభై శాతం కంటే ఎక్కువ జనగణన చేసిన తర్వాత యాభై శాతం కంటే ఎక్కువైనా కూడా ఇచ్చేస్తాము. ఎందుకంటే పేదరికం ఉన్న ఈ దేశంలో పేదల సంక్షేమం కావాలి, రిజర్వేషన్ కావాలి, పిల్లల విద్య వైద్యపరంగా సహాయ సహకారాలు ప్రభుత్వం నుండి కావాలి. కాబట్టి డెఫినెట్గా అవసరం.
మీ స్ట్రాటజీ ఎలా ఉండబోతుంది? ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు? ప్రచారంలో ఏ విధంగా ఇంకా అగ్రెసివ్గా ముందుకెళ్ళబోతున్నారు?
ఈ పదిహేను రోజుల ముందు దండాలు పెట్టడం ఇవన్నీ పట్టిన నాటకాలు, అవన్నీ పాత రోజులు, అవన్నీ ఎలక్షనీరింగ్ చేస్తామనడం. ఐదేళ్ళు ఎక్కడ ఎవడున్నాడో వాళ్ళకు కూడా తెలుసు.
ఐదేళ్ళు నేను చేసిన పని, నేను చేసిన మంచి పనులే ఖచ్చితంగా నా గెలుపుకు దోహదపడతాయి అని అంటున్నారు. కెమెరా పర్సన్ హరికృష్ణతో శ్రవణ్, టీవీ నైన్ హైదరాబాద్.